జాగ్రత్తగా అలాంటి గమనింపని ఆ నడుస్తున్న ప్రతి శ్వాసని ఒక 10 నుంచి 2 నిమిషాలు మీరు అలా అలా పెట్టేస్తే అప్పుడు తప్పకుండా శరీరానికి ఆ అనిమా సిద్ధి అనేది వస్తుంది. అంటే చిన్నగా మారిపోయిన స్థితి, తేలికగా అయిపోయిన స్థితి. ఒక స్థితిని మనం పదే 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 పొందగలిగితే కొంతకాలానికి అదే ప్రాక్టికల్గా అవుతుంది. ఆ ప్రాక్టికల్గా అయిన అనుభూతిని సాధన పట్టుదలగా మొదలుపెట్టిన కొత్తలో తక్కువ రోజుల్లోనే నేను పొందగలిగాను. అందుకనే నేను సులభం అనే మాట, సులభంగా పొందవచ్చు సాధన అనే మాటలు, రహస్యాలు ఇవన్నీ చెప్పి చేసేది అందుకే అనమాట.